నమస్కారం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ముందుగా గురువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ మహాభారతం నుండి మరికొన్ని ప్రశ్నలు. ఏ దానమిచ్చేవారు అందరికన్నా ముందు స్వర్గంలోకి ప్రవేశిస్తారని మహాభారతం చెబుతుంది? దానికి జవాబు అన్నదానం. మరొక ప్రశ్న, అన్నదానం ఇచ్చేవారి తర్వాత ఎవరికి ప్రవేశము? దానికి జవాబు సత్యవాదికి. మరొక ప్రశ్న, దాని తర్వాత ఎవరికి ప్రవేశము? దానికి జవాబు అడగకుండా దానం ఇచ్చేవారు. మరొక ప్రశ్న, భారతం ప్రకారం మనుష్యలోకానికి యమలోకానికి మధ్య ఎన్ని యోజనాల దూరం ఉన్నది? దానికి జవాబు 86,000 యోజనాలు. మరొక ప్రశ్న, శౌచములు ఎన్ని, అవి ఏవి అని మార్కండేయుడు చెప్పాడు? దానికి జవాబు 3. అవి వాక్ శౌచం, కర్మ శౌచం, జల శౌచం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.